Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం అది సంభల్ సిటీకి సంబంధించింది, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అక్కడ యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అట్లాగే అక్కడ పోలీస్ అధికారిగా అనగా డిఎస్పి స్థాయి అధికారి, అతని పేరు అనుజ్ కుమార్ చౌదరి. ఈ అనుజ్ కుమార్ చౌదరి ఆ సిటీలో ఉన్నటువంటి ముస్లిం ప్రజానికానికి ఒక హితవు చెప్తున్నారు. ఆ హితవు మీరు ఇక్కడ హిందీలో వినవచ్చు.
होली का दिन है, जुम्मा साल में 52 बार आता है, होली साल में एक बार आता है। मुस्लिम समुदाय के लोगों को यदि किसी को लगता है भाई आपको होली के रंग से आपका धर्म भ्रष्ट हो जाएगा या जो भी है, तो वो उस दिन ना निकले।
సంవత్సరానికి 52 సార్లు శుక్రవారాలు వస్తవి. ఆ శుక్రవారంలో ఇళ్లల్లోనే నమాజ్ చదువుకోవాలి ముస్లింలు, కానీ బయటికి రావద్దు. ఎందుకనంటే 52 సార్లు మీరు బయటికి వస్తారు, ఒక్కసారి హోలీ పండుగ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది, కానీ మీరు బయటికి రావద్దు. అనగా మసీదుల్లోనే మీరు నమాజ్ చదువుకోవాలి అని అక్కడ ఉన్నటువంటి ముస్లిం ప్రజానికానికి డిఎస్పి స్థాయి అధికారి పోలీస్ యూనిఫామ్లో ఉంటూ అక్కడ హల్చల్ చేస్తున్నారు. ఆ హల్చల్కి సంబంధించి దేశం వ్యాప్తంగా కూడా అతని మీద నిరసన వ్యక్తమవుతుంది మీడియా మరియు సోషల్ మీడియాలో. కానీ ఆ యొక్క అధికారికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ కూడా ఏమంటున్నారంటే, అవును, అర్జున్ అవార్డు గ్రహీత అతను ఒక పహల్వాన్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడు కాబట్టి మాట్లాడవలసింది మాట్లాడింది కూడా పహల్వాన్ లాగానే మాట్లాడాడు కాబట్టి దాంట్లో తప్పేముంది అని మాట్లాడుతున్నాడు. అనగా ఇక్కడ రాజకీయ నాయకులు, రాజకీయ పదవుల్లోకి వచ్చేటువంటి వాళ్ళు ఎన్నికల ద్వారా అధికారాన్ని హస్తగతం చేసుకుంటారు. హస్తగతం చేసుకున్న తర్వాత మళ్ళీ ఎలక్షన్స్, అసెంబ్లీకి అయితే 5 ఇయర్స్, పార్లమెంట్కి కూడా 5 ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్ వచ్చినప్పుడు ఈ అధికారులు అనగా ఐపీఎస్ క్యాడర్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కానీ, లేకుంటే స్టేట్ సర్వీసెస్లో యూపీఎస్సి ద్వారా కాకుండా స్టేట్ సర్వీసెస్ కూడా కొన్ని రాష్ట్రాల్లో భారతదేశంలో కూడా అవి అమలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ తెలంగాణలోనైతే గ్రూప్ 1 సర్వీస్ నుండి వచ్చేటువంటి వాళ్లకు డిఎస్పి పోస్ట్ ఇస్తారు. ఇటీవల కాలంలో కూడా ఆ రిజల్ట్స్ కూడా రావడం జరిగింది, అది మీరు చూసే ఉంటారు. కానీ ఒక పోలీస్ అధికారి ఎలా ఉండాలి అనగా, ఒక పోలీస్ అధికారి 18 సంవత్సరాలు దాటిన తర్వాత దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఆధారంగా అతనికి పెట్టేటువంటి యూపీఎస్సీ అపియర్ అయితే యూపీఎస్సీలో ఎంత కష్టపడితే యూపీఎస్సీకి సీటు ఐపీఎస్కు సెలెక్ట్ అవుతారు. అట్లాగే అదే రకంగా కాస్త హెచ్చు తగ్గుల స్థాయిలో స్టేట్ సర్వీస్ కమిషన్లో కూడా గ్రేడ్ 1 ఆఫీసర్గా సెలెక్ట్ అయితే అతను నిర్వహించవలసినటువంటి పాత్ర ఏంటి అంటే, ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకు అనగా ముఖ్యమంత్రికి కానీ హోంమంత్రికి కానీ వాళ్లకు రక్షణగా ఉండడమా, లేకుంటే ప్రజలకు రక్షణగా ఉండాల్సింది అవసరం ఉందా, లేకుంటే అసలు ఒక పోలీస్ అధికారి ఎలా ఉండాలి అనగా ఒక సింపుల్ పాయింట్, రోడ్డు మీద యువకులు కానీ లేదా ఇంకెవరైనా కానీ ఒకరి మీద ఒకరు దౌర్జన్యం చేస్తుంటే అక్కడ ఎవరు తెలియనటువంటి ప్రాంతంలో పరిస్థితులలో అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరిని పిలుస్తారు ఫస్ట్ అంటే 100కు డయల్ చేయవచ్చు కదా అనే మాట వస్తుంది. 100కు డయల్ చేస్తే వచ్చేటువంటి అధికారి ఎవరుంటారు అంటే పోలీస్ అధికారులే ఉంటారు. వీలైతే ఎస్ఐ రావచ్చు లేదా సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి కంటే కింది అధికారి రావచ్చు. కానీ వచ్చినటువంటి వాళ్ళు ఎలాంటి న్యాయం చేయాలి వాళ్ళు అనగా ఇక్కడ ప్రజలకు ఫస్ట్ అండ్ ఫస్ట్ గ్రౌండ్ లెవెల్లో అందుబాటులో ఉండవలసినటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కేవలం ఖాకీలు మాత్రమే. అనగా ఈ యొక్క క్రైమ్స్కు సంబంధించి ఏదైనా హత్య జరిగినా లేదా కొట్టుకున్నా తిట్టుకున్నా లేకుంటే ఏ రకమైనటువంటి ఐపీసీలో ఉన్నటువంటి సెక్షన్స్ కు పాల్పడినా కూడా అక్కడ పోలీసు వాళ్ళు చేసేటువంటి ట్రీట్మెంట్, పోలీసు యొక్క వ్యవస్థలో వాళ్ళ యొక్క పాత్ర ఏముంటుంది సమాజంలో అంటే యూనిఫామ్ వేసుకొని వచ్చి అక్కడ ఎవరు దౌర్జన్యం చేశారు, ఎవరు బాధితుడు, ఎవరు దెబ్బలు తిన్నారు, లేకుంటే ఎవరు అక్కడ సఫరరు, విక్టిమ్ ఎవరు అనేబడేటువంటి ఫస్ట్ హ్యాండ్ రిపోర్ట్ నిర్ణయించేది పోలీసు అధికారి అయినప్పుడు అక్కడ ఆ రిపోర్టు ఆధారంగా అక్కడ జరగవలసినటువంటి లేదా అక్కడ తీసుకోవాల్సినటువంటి చర్యలు, అక్కడ దెబ్బలు తిన్న వ్యక్తి అయితే ఒకవేళ కొట్టుకున్న కేసు కనుకైతే, లేదా మర్డరే అయినా లేదా అటెంప్ట్ మర్డర్ అయినా, లేకుంటే మత కల్లోలాల సమయంలో ఇండ్ల గృహ దహనాలు అయినా, లేకుంటే మాస్ మాబ్ లించింగ్ అయినా, మాస్గా ఒకే కుటుంబంలో పోయి 5గురిని 10 మందిని చంపేసినటువంటి సందర్భాలలో కూడా మరి పోలీస్ అధికారి ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అంటే ప్రజల పక్షాన ఉండాలి, బాధితుల పక్షాన ఉండాలి. అక్కడ జరిగినటువంటి సీన్, క్రైమ్ సీన్లో ఎవరు బాధితులు, ఎవరు క్రిమినల్స్ అనే విషయాన్ని అక్కడ తేల్చి నిష్పాక్షికంగా ఉండగలగాలి. మరి ఆ పోలీసు యొక్క పాత్ర ఒకవేళ తనకు నచ్చని కులమే అయితే మరి ఆ కులానికి సంబంధించి తనకు నచ్చిన కులము నచ్చని కులాన్ని బట్టి అక్కడ వ్యవహరిస్తారా, లేకుంటే సంఖ్యను బట్టి వ్యవహరిస్తారా, లేకుంటే మతాన్ని బట్టి వ్యవహరిస్తారా, దేన్ని బట్టి అక్కడ నిర్వహిస్తారు తన యొక్క డ్యూటీ? ఒకవేళ మసీదు దగ్గర కనుక మసీదు మీద దౌర్జన్యం జరిగితే అక్కడ చర్యలు తీసుకోవాల్సింది అల్లరి మూకల మీద కదా. అల్లరి మూకలపై చర్య తీసుకోకుండా మసీదు లోపలికి వచ్చి ఆ మసీదులో ఉన్నటువంటి వాళ్ళనే కొట్టి అరెస్టు చేసి వాళ్ళని తీసుకుపోయి కేసులలో ఇరికియడము, మరి ఇది పోలీస్ ఆఫీసర్కు తగుతుందా? ఒకవేళ అది గనుక కాకుండా ఉంటే, ఒక మందిరాన్ని కనుక తీసుకుంటే అక్కడ వేరేటువంటి మతస్థులు ముస్లిమ్స్ వాళ్ళు వచ్చి ఆ మందిరాన్ని ఎక్కడైనా చిందరవందర చేయడము, దానికి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ హిందువులపై దాడులు ఏదైనా చేసినట్లయితే, మరి అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడి చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ మందిరంలోకి వెళ్ళి ఆ మందిరంలో ఉండేటువంటి వాళ్ళ మీద కూడా కేసులు ఫైల్ చేసి వాళ్ళ మీద దాడులు చేసి పోలీస్ స్టేషన్కి పోయి కేసులు పెడతారా? అసలు ఎలా ఉండాలి? లేదా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుకూలంగా, హోమ్ మినిస్టర్కు అనుకూలంగా, లేదా అధికార పార్టీకి అనుకూలంగా ఉండి వాళ్ళు చెప్పినట్లు గృహదానాలకు లేకుంటే ఎటువంటి ఏమీ లేకుండా అమాయకమైనటువంటి ప్రజల మీద లాఠీ చార్జీలు చేసి వాళ్ళను కంట్రోల్ చేయడమా? అసలు ఎలా ఉండాలి? లేదా డబ్బులకు అలవాటు పడి ఎవరు డబ్బులు ఇచ్చినా కూడా తీసుకొని పోలీసు డ్యూటీ చేయకుండా ఆ రాజకీయ నాయకుల దగ్గర డ్యూటీ చేయాలా? ఎలా ఉండాలి? అతని మనస్సు ఎలా ఉండాలి? అతనికి ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి? ఈ విషయమే గనుక అయితే అసలు 30 సంవత్సరాల వరకు వీళ్ళు ఏ ప్రభుత్వాలు మారినా, ఏ రాజకీయాలు మారినా కూడా వీరు డ్యూటీలో ఉంటారు. కాబట్టి నిష్పాక్షికంగా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఎవరి చేతిలో ఉన్నా కూడా. ఈ యొక్క గవర్నమెంట్ అనబడేటువంటి పదానికి ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్స్ వీళ్ళందరూ ప్రభుత్వ స్థాయిలో వచ్చినప్పుడు ప్రభుత్వాలు మారితే అధికారులు మారరు. మరి ఒక ముఖ్యమంత్రి చేతులను లేకుంటే ఒక అధికార పార్టీకి ఉండేటువంటి హోమ్ మినిస్టరో లేకుంటే ఎమ్మెల్యేనో ఎంపీ చేతిలో ఉండి వాళ్ళ చెప్పు చేతల్లోనే పనిచేసి, అనగా వాళ్ళ పార్టీకి మాత్రమే అనుకూలంగా వ్యవహరించి వేరే పార్టీలను వాళ్ళను తీసుకెళ్లి జైళ్లలో తోసేసి వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసేసి వాళ్ళ మీద కక్ష సాధింపు చేసినటువంటి పోలీస్ అధికారుల సంగతి ఇటీవల మన పక్క రాష్ట్రంలో ఉన్నట్టు అంటే ఆంధ్రప్రదేశ్లో చూసాము, ఇక్కడ తెలంగాణలో కూడా చూస్తున్నాము, చూశారు కూడా గతంలో. ఇప్పటి వరకు అలాంటి సంఘటనలు దేశవ్యాప్తంగా ఉండనే ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి యోగి సర్కారుకు ఈ యొక్క అనుజ్ కుమార్ చౌదరి ఎందుకని అంత ఆ రకంగా వ్యవహరించాల్సి వచ్చింది? అతను చెప్పింది ఏంటి అంటే, సంవత్సరానికి 52 సార్లు శుక్రవారాలు వస్తాయి కాబట్టి ముస్లిం ప్రజలు మసీదుకు రాకుండా తమ ఇండ్లల్లోనే నమాజ్ చేసుకోవాలి, బయటికి రావద్దు అనే ఆదేశాలు ఇచ్చేటువంటి అధికారము ఇతనికి ఏమైనా డిఎస్పి స్థాయి అధికారికి ఏమైనా వచ్చిందా యోగి ప్రభుత్వంలో? అంటే ఇతనికి ఎలాంటి అధికారము లేకున్నా కూడా ప్రజలను ఏ రకంగా పరిపాలించాలనుకుంటున్నాడో ఫస్ట్ పోలీసుకు భయపడాల్సింది ఎందుకు? ఎందుకు భయపడతారు ప్రజలు అంటే వాళ్ళకు ఒక యూనిఫామ్ ఉంది, దానికి ఒక చట్టబద్ధత ఉంది, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉంటవి, వాళ్ళ చేతిలో నిండా డబ్బులు ఉంటవి, వాళ్లకు జీతాలు ఇస్తారు. కాబట్టి ఆ యొక్క విధి నిర్వహణ కూడా నిష్పాక్షికంగా ఉండాలని ఈ భారతదేశంలో ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ, అది యొక్క రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉన్నా కూడా కేంద్ర స్థాయిలో పనిచేస్తున్నటువంటి civil servants, IAS, IPS, IFS ఈ యొక్క సివిల్ సర్వీసెస్లో ఉన్నటువంటి ఎన్ని రంగాలు ఉన్నప్పటికీ కూడా పోలీసు శాఖకు ఉన్నటువంటి అత్యంత బలమైనటువంటిది. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయాలను కూడా శాసించగలిగేటువంటి స్థాయిని ఇది కొన్ని కొన్ని సందర్భాలలో ఈ యొక్క పోలీస్ ఆఫీసర్స్ లాబీస్ ఇవి పని చేసినట్టు ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పని చేస్తున్నట్టు మనకు కనబడినప్పుడు ఇక్కడి ప్రజలు అసలు న్యాయస్థానానికి పోవాలి అంటే కూడా ఈ క్రిమినల్ కేసుల్లో వయా పోలీసు స్టేషన్ల ద్వారా పోలీసు రిప్రజెంట్ చేస్తేనే అక్యూజ్డ్ అయినటువంటి వాళ్ళ మీద లేదా విక్టిమ్స్ అయినటువంటి వాళ్ళ మీద అవన్నీ కూడా రికార్డుల పరంగా వాళ్ళు వాటిని నిర్వహించి సరైనటువంటి పద్ధతిలో ఎఫ్ఐఆర్లు తయారు చేసి వాళ్ళను బెయిలబులా నాన్ బెయిలబులా చూసి వాళ్లకు బెయిల్ ఇవ్వడమా, లేకుంటే స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా కోర్టుకు హాజరుపరిచి రిమాండ్, పోలీసు రిమాండ్కు పంపించడమా, లేకుంటే న్యాయ వ్యవస్థ యొక్క కస్టడీకి ఇవ్వడమా ఏంటి అనేటువంటి విషయాన్ని ఆ కేసు యొక్క దాని యొక్క డెప్త్ను బట్టి, ఆ యొక్క కేసుల యొక్క వివరాలను బట్టి, అక్కడ జరిగినటువంటి క్రైమ్ను బట్టి, అక్కడ జరిగినటువంటి అఫెన్స్ను బట్టి అవి వాళ్ళు నిర్ణయించాలి. కానీ ఒక మతం పట్ల అనగా ఖచ్చితంగా చెప్పాలంటే యూపీ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఈ అనూజ్ కుమార్ చౌదరి, ఈయన స్వతహాగా వీళ్ళ అన్న బీజేపీ పార్టీలో ఒక అధికారమైనటువంటి పదవిలోనే ఉన్నారు. ఆయన భార్య కూడా అక్కడ బ్లాక్ లెవెల్ స్థాయిలో బీజేపీ పార్టీలోనే పనిచేస్తున్నది. మరి ఈయన కూడా వచ్చింది కుస్తీలు పట్టి ఈ యొక్క పహల్వాన్ రంగము నుండి వచ్చినాడు. కాబట్టి ఇతను ఈ రకంగా వ్యవహరించడం అనేది సివిల్ సర్వీసెస్కు, ఐపీఎస్కు, ఇతను ఐపీఎస్ అయితే కాదు, డిఎస్పీ స్థాయి అయితే, ఒకవేళ స్టేట్ సర్వీసే అయితే 30 సంవత్సరాలు పైబడి ప్రజలకు సేవ చేయవలసినటువంటి పోలీసు వ్యవస్థలో ఒక అధికారి ఎలా ఉండాలి అంటే ఇప్పుడు ఇతని మాటలు నమ్మి అక్కడ ముస్లిమ్స్ జనాభా అక్కడ సాంబాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మసీదులకు రాకుండా ఇండ్లలోనే చదువుకోవాలి. ఎందుకనంటే హోలీ సంవత్సరానికి ఒక్కటేసారి వస్తుంది. 52 సార్లు శుక్రవారాలు వస్తాయి అని చెప్పడం వెనక ఒక్క మాటలో చెప్పాలంటే ఇటీవలి కాలంలో ఒక 25-30 సంవత్సరాల నుండి ఏ చిన్న హిందువులకు సంబంధించిన ఏ పండుగ వచ్చినా కూడా అవి వాళ్ళు ఆ ఇండ్లలోనో గుళ్ళలోనో చేయడం లేదు. వాటిని ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేస్తూ రోడ్డు మీద రోడ్ షోస్ నిర్వహించి, ఆ యొక్క ఊరేగింపులు నిర్వహించి, బ్యాండ్ మరియు ఆ సౌండ్స్, ఆ ఇన్స్ట్రుమెంట్స్ తోటి అక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఇబ్బందులు కలిగించడం అనేది ఇది సహజ సిద్ధంగా కూడా ఉత్తర భారతదేశంలోనైతే విపరీతమైనటువంటి స్థాయిలో ఉంది. కాకపోతే ఇక్కడ దక్షిణ భారతానికి కూడా ఆ యొక్క వ్యాధి అంటుకున్నది. ఇక్కడ రోడ్ల మీద పండుగలు చేసుకోవడం అనబడేటువంటిది కూడా ఏ స్థాయికి చేరుకున్నది అంటే, ఇక్కడ పెరుగుతున్నటువంటి ఈ యొక్క దేవుని పట్ల ఉండవలసినటువంటి ఉన్నటువంటి భక్తియే గనక అయితే అవి వాళ్ళ ఇంటిలో కానీ మందిరాల్లో కానీ ఉండవలసింది కాకుండా రోడ్లపై వాళ్ళ యొక్క ఊరేగింపులు, వాళ్ళ యొక్క జయ శ్రీరాముల యొక్క నినాదాలు, ఆ యొక్క కాషాయము రంగు జెండాలు పట్టుకొని ఆ యొక్క పట్టీలు కట్టుకొని ఊరేగింపు తాగి అందులో పట వ్యవహరించేటువంటి వాళ్ళు ఈ ఎవరిని భయపెట్టించడానికి భారతదేశంలో ఇటువంటి ఈ అల్లరి మూకలు చేస్తున్నవి. ఇవి చేయాలనుకున్నటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, భారతదేశంలో వాళ్ళు ఏది చేసినా కూడా వాటిపై వాళ్ళపై ఆ చర్యలు, వాళ్లకు వ్యతిరేకంగా ఏ చర్యలు తీసుకోకుండా వాళ్ళు చెప్పింది నడిచేటట్టు, వాళ్ళు నడిచిందే సరైనటువంటి మార్గం అయ్యేటట్టు ఇక్కడ వాళ్లకు వ్యతిరేకంగా నిలబడాలి, మాట్లాడాలి అంటే ఫస్ట్ వాళ్లకు జవాబు చెప్పాలి అంటే కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ పోలీసు అధికారులు వస్తారు, పోలీసు వాళ్ళే వస్తారు. కాబట్టి ఈ పోలీసు వాళ్ళ పట్ల కూడా ఎవరు ఉండాలి ఇక్కడ అంటే, ఈ పోలీసు వాళ్ళు నిష్పాక్షికంగా గనక మత కల్లోలాల సమయంలో కానీ లేదా మాబ్ లించింగ్ సమయాలలో కానీ మసీదులపై ఎక్కి ఆ మినార్లను ధ్వంసం చేయడం, మైకులను విరిసేయడము, మరి మసీదు లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఏమీ ఉండవు. ఎందుకనంటే అక్కడ పుస్తకాలు మాత్రమే, ఖురాను మత గ్రంథాలు మాత్రమే ఉంటవి. ఇకపోతే పరుచుకోవడానికి ఏసీలు, ఫ్యాన్లు, కూలర్లు అవి అయితే ఉంటాయి. కానీ అక్కడ వ్యాండలైజ్ చేయడం అనేది ఉత్తర భారతదేశంలో కొన్ని వందల మసీదులు చూస్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఇలాంటి పోలీస్ ఆఫీసర్స్ గనక ఈ అల్లరి మూకలకు, ఈ యొక్క రౌడీలకు, ఈ గుండాలకు, ఈ మతోన్మాదులకు వీళ్లకు సపోర్టే గనక ఉన్నట్లయితే అక్కడి ప్రజలకు వీళ్ళు ఏ రకమైనటువంటి న్యాయం చేస్తారు, ఏ రకమైనటువంటి న్యాయాన్ని కలిగి ఉంటారు? వాళ్ళు ఈ దేశం యొక్క ప్రజలకు శాంతి భద్రతల నిర్వహణ ఏకపక్షమైనప్పుడు వాళ్ళు గనక దురభిప్రాయము ఒక మతం పట్ల కలిగి ఉన్నటువంటి వాళ్ళకే గనక పోలీస్ ఆఫీసర్స్ పదవి లేదా పోలీస్ ఆఫీసర్స్ పోస్ట్ కనుక ఉన్నట్లయితే ఇతను ఒక డిఎస్పి స్థాయి అధికారి కాబట్టి అక్కడ జరుగుతున్నటువంటి సాంబల్లో రేపు శుక్రవారము కాబట్టి మరి రేపు ఇతను చెప్పినట్టుగా పోలీస్ ఆదేశాలను పాటించి ఆ సాంబాల్లో మసీదులకు ముస్లిమ్స్ వెళ్లకుండా అక్కడ ఇండ్లల్లోనే నమాజ్ చదువుతారా, లేకుంటే హోలీ పండుగను దృష్టిలో పెట్టుకొని హోలీ పండుగ కుటుంబ రీత్యా ఆ యొక్క ఆ ఫ్రెండ్ సర్కిల్లో మరియు కుటుంబాల మధ్యలోనే చేసుకుంటారు. కానీ రోడ్డు మీద పోయేటువంటి వాళ్ళపై రంగులు పోయడము కానీ, లేదా బుర్ఖాలు ధరించినటువంటి స్త్రీలను, స్కార్ఫ్ ధరించినటువంటి పిల్లలను, అమ్మాయిలను, ఆడవాళ్లను మరియు పైజామా వేసుకున్నటువంటి ముస్లిమ్స్ను, ఈ యొక్క గడ్డం పెంచుకుని టోపీ పెట్టుకున్నటువంటి వాళ్ళను కూడా హింసించడం, వాళ్ళపై దౌర్జన్యం చేయడం, వాళ్ళపై దౌర్జన్యంగా జయ శ్రీరాము అనిపించడము, ఇవన్నీ కూడా ఎటువంటి చర్యలు ఎవరు సమర్థిస్తారు అని గనక అనుకున్నప్పుడు వాళ్లకు ఎదురుగా కనబడేది ఒక పోలీస్ వ్యవస్థ మాత్రమే కనబడినప్పుడు ఆపదలలో ఆదుకోవాల్సినటువంటి పోలీస్ ఆఫీసరే ఈ మతోన్మాదులకు అండగా, తానే ఒక మతోన్మాదిగా, తానే ఒక ఆర్ఎస్ఎస్ ఏజెంట్గా, బీజేపీ ఏజెంట్గా, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి తాబేదారుగా, వాళ్లకు ఒక సర్వెంట్గా అక్కడ ఉండి తాను సంపాదించుకునేటువంటిది సంపద ఎంత కలిగి ఉంటుంది, ఎంత వరకు ఉంటాడు, మరి ప్రభుత్వము మారితే వాళ్ళ బతుకు ఏమవుతుంది, వచ్చినటువంటి కొత్త ప్రభుత్వాలకు వీళ్ళ యొక్క క్యారెక్టర్ ఏంటిది అనే విషయానికే వస్తే అక్కడ ఉన్నటువంటి డీజీపీ కూడా దీనిపై ఇతనిపై అనుజ్ కుమార్ చౌదరిపై తీసుకోవలసినటువంటి అక్కడ స్టేట్ సర్వీస్ వాళ్లకు సంబంధించి డీజీపీ స్థాయి కంట్రోలింగ్ అండ్ డిసిప్లినరీ అథారిటీ అయినప్పుడు అతనికి ఖచ్చితంగా అక్కడ సాంబాల్ యొక్క విధుల నుండి తొలగించవలసింది కాకుండా ముఖ్యమంత్రి స్వయంగా అతను చెప్పిన దాంట్లో తప్పు ఏముంది అంటే ఇక్కడ పోలీసు, ఒక పోలీసు భారతదేశంలో అంటే లా అండ్ ఆర్డర్ ఉంటుంది కాబట్టి ఆ సిఐ స్థాయి అధికారులు, డిఎస్పి స్థాయి అధికారులు, ర్యాంకర్స్ వీళ్ళందరూ కూడా డిప్యూటీ కమిషనర్ స్థాయి కానీ లేకుంటే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వరకు వీళ్ళు ర్యాంకర్లుగా వచ్చినా కూడా ఒక కమిషనర్ గాను ఒక ఐపీఎస్ స్థాయిలో ఉండేటువంటి పోలీస్ ఆఫీసరు భారత ప్రజల పట్ల తాము నిర్వహించేటువంటి విధుల పట్ల ఆ ఏరియాలో ఎలా ఉండాలి అంటే ప్రజలను కుల, మత, వర్గ, ప్రాంత, వర్ణ ఎలాంటి ప్రలోభాలకు కాకుండా నిష్పాక్షికంగా వ్యవహరించవలసినటువంటి డ్యూటీని మరచి ముఖ్యమంత్రుల మెప్పు కోసము, హోమ్ మినిస్టర్ల మెప్పు కోసము, లేకుంటే ఎమ్మెల్యే మెప్పు కోసము, ఎంపీ యొక్క మెప్పు కోసము పని చేస్తే ఆ యొక్క క్యారీర్ మొత్తములోనే క్యారెక్టర్ ఉండనటువంటి వ్యక్తిగా ఆ ప్రజల దృష్టిలో అవహేళనకు గురై చాలా చీపుగా తయారయ్యి అక్కడ ఏ రకమైనటువంటి రాజ్యాన్ని, ఏ రకమైనటువంటి సమాజాన్ని, ఏ రకమైనటువంటి ప్రజలను ఉద్ధరించగలుగుతారు, ఉద్ధరిస్తారు? అసలు వీళ్ళు ఇలాంటి వ్యక్తులు ఏమి చేయగలుగుతారు అంటే, ఇప్పటి వరకు కూడా భారతదేశంలో పోలీసు వ్యవస్థ ప్రజలకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అది అనివార్యంగా మరియు చట్టబద్ధంగా వాళ్ళు లేనిదే ఈ దేశంలో ఒక్క నాయకుడు కూడా గన్మ్యాన్ లేకుండా, ఎస్పీజీ లేకుండా, స్పెషల్ ప్రొటెక్షన్ లేకుండా, గన్మ్యాన్లు లేకుండా ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీ కానీ భారతదేశంలో బీజేపీ పార్టీ నుండి మొదలు పెట్టుకుంటే చిన్న చిన్న పార్టీల వరకు కూడా గన్మెన్లను పెట్టుకొని ఏ రకమైనటువంటి ప్రజాసేవ చేస్తారు? ఈ గన్మెన్లను శాంక్షన్ చేసేటువంటి అధికారము కూడా పోలీస్ వ్యవస్థకే ఉంది. కాబట్టి ఇప్పుడు స్టేటస్ సింబల్గా, ఒక ప్రివిలేజ్గా గన్మెన్లను పెట్టుకున్నప్పుడు వాళ్లకు డబ్బులు ఇచ్చి, అనగా పోలీసు శాఖకు పేమెంట్ మీద సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్న తర్వాత వాళ్ళు చేసేటువంటి ప్రజాసేవ ఎలా ఉంటుంది? అట్లాగే ఈ పోలీసు వ్యవస్థలో యూనిఫామ్ వేసుకున్నటువంటి వ్యక్తి వాళ్ళు పాస్ అవుట్ అయినప్పుడు ట్రైనింగ్ పీరియడ్లో ఎవరి పట్ల ఎలా ఉండాలి అని వాళ్లకు చెప్తారు. కానీ ఇలా చెప్పినప్పుడు వాళ్ళు విధి నిర్వహణలో తమ జీవితంలో ఎలా ఉండాలి అని అంటే వీళ్ళు ఇప్పటి వరకు కూడా సహజ సిద్ధంగా, నిష్పాక్షికంగా చాలా తక్కువ, రేరెస్ట్ ఆఫ్ the rare అనబడేటువంటి వ్యక్తులుగానే మిగిలిపోతున్నారు. మిగిలిన వాళ్ళందరూ ఏదో సందర్భంలో, ఏదో అవకాశం ఉన్నప్పుడు ఏదో రకంగా కూడా వాళ్ళ సర్వైవల్ చేసుకుంటున్నారు. ప్రజల పట్ల ముఖ్యంగా సామాన్యంగా ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేనప్పుడు ఒక వర్గము, అనగా ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు కనుక కొట్టుకున్నట్లయితే ఆ యొక్క కేసు సమాజం పట్ల ఎలాంటి దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఆ యొక్క ఫోల్డ్లోకి రాదు, మొత్తం సొసైటీ కూడా. కానీ ఈ యొక్క ఒకరు లేదా ఇద్దరు కలిసి చేసేటువంటి ఎలాంటి సమస్యనైనా దానికి మతము రంగు పులిచినా, మతాన్ని దాన్ని ఉపయోగించుకున్నా కూడా అది మొత్తము ఆ ఏరియాకి, ఆ సమాజానికే ప్రభావం చూపెడుతుంది, ఎంతో భారీ నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ పోలీస్ ఆఫీసర్ ఎలా ఉండవలసింది? రేపు సాంబల్ ఎలా ఉంటుంది అనగా అక్కడ సాంబాల్లో ఉన్నటువంటి జనాభా ప్రకారం అయితే అక్కడ 70+ పర్సెంటేజ్ అక్కడ ముస్లిమ్స్ డామినెంట్ పాపులేషన్ అక్కడ కలిగి ఉన్నారు. అనగా ముస్లిమ్స్ 77.67% అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, 22% మాత్రమే హిందూస్ ఉన్నారు. కాబట్టి అక్కడ మరి ఇప్పటి వరకు ఈ అనూజ్ కుమార్ లేనప్పుడు లేదా యోగి సర్కార్ లేనప్పుడు అక్కడ ఎలా ఉన్నారు, ఎలా ఉండబోతున్నారు అనబడేటువంటి విషయానికే వస్తే తరచూ లా అండ్ ఆర్డర్ సమస్యలు, cases, pending cases, FIRs, charge షీట్లు ఇవన్నీ ఫేస్ వైజ్గా ప్రతి డిస్ట్రిక్ట్ కోర్టులో ప్రతి క్రిమినల్ క్రైమ్ జరిగినప్పుడు సంబంధిత పోలీస్ స్టేషన్లలోనైతే రికార్డ్స్ ఉంటాయి. కానీ ఇక్కడ మత కల్లోలాలకు సంబంధించి కానీ ఈ యొక్క క్రిటికల్ టైం అనగా ఇప్పుడు రంజాన్ నెల నడుచుచున్నది. ఈ రంజాన్ నెలలో శుక్రవారం అనగా ఈ ముస్లిమ్స్లో ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగానైతే దాదాపుగా 90% మంది ప్రజలు మసీదులోనే నమాజ్ చేస్తారు. వాళ్ళు ఇళ్లలో చేయడానికి ఉండదు. ఎందుకంటే ఈ రంజాన్ మాసాన్ని అతి పవిత్రంగా చూసుకుంటారు కాబట్టి దాదాపు సంవత్సరం మొత్తంలో కూడా ఈ రంజాన్ ఒక పొద్దులు పాటించనటువంటి వాళ్ళు కూడా 99% ఒక పొద్దులు ఉండి ఆ యొక్క ఒక పొద్దు ఆ నిష్ఠతో మసీదులకు వెళ్ళి మసీదులో నమాజ్ చేసుకున్నప్పుడు మరి శుక్రవారానికి అయితే దాదాపు ముస్లిమ్స్ జనాభా, ముస్లిమ్స్ అందరూ కూడా తమకు అందుబాటులో ఉన్నటువంటి మసీదులకు వెళ్తారు. కాబట్టి ఇక్కడ ఈ అనూజ్ కుమార్ అనబడేటువంటి డిఎస్పి స్థాయి అధికారి గనక భారతదేశ వ్యాప్తంగా అన్ని టౌన్స్లలో కనుక ఉన్నట్లయితే ఈ భారతదేశంలో ముస్లిమ్స్ కానీ, సిక్కులు కానీ, క్రైస్తవులు కానీ, ఎస్సీస్ కానీ ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, వాళ్ళను రోహింగ్యాలుగా తయారు చేద్దాం అనుకుంటున్నారా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్? అంటే ఇక్కడ రాజకీయంగా కూడా ఒక రెండు ప్రశ్నలు రాజకీయంగా వేసుకోవాలి. బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్కు మధ్య జరుగుతున్నటువంటి అధికార క్రీడ అనగా పోటా పోటీ వ్యవస్థలో మోడీ ఇప్పుడు ఈ సంవత్సరము 75 సంవత్సరాలు అతనికి నిండుతాయి కాబట్టి రాతపూర్వకంగా ఆర్ఎస్ఎస్ దగ్గర ఒక అకౌంట్ కానీ ఒక పేపర్ కానీ వాళ్ళ దగ్గర దొరికేది ఉండదు. కేవలం మౌఖికంగానే వాళ్ళ ఆర్డర్స్ ఉంటాయి. కాబట్టి మోడీ తరువాత యోగిని ముఖ్యమంత్రిగా ఎలివేట్ చేయడానికి మోహన్ భాగవత్ గత సంవత్సరం నుండే ప్రయత్నాలు మొదలుపెట్టారు. వాళ్ళు తరచూ కలుసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇంకొక వైపున ఇంకొక ప్రశ్న కూడా ఉద్భవిస్తున్నది. మోడీకి అత్యంత విధేయుడైనటువంటి అమిత్ షా కూడా ఈ రంగంలో మోడీ తర్వాత తన పేరును, తన ప్రతిష్టను ఇనుమడింప చేసుకుని యోగి సర్కారును దింపేయాలి అనబడేటువంటి ప్రణాళికను సిద్ధము చేసుకున్నటువంటి క్రమంలో ఆ యొక్క పద్ధతికి ఒక రకంగా చెప్పాలి అంటే అక్కడ సీఎంఓ ద్వారా అమిత్ షా హోమ్ మినిస్టర్ అక్కడ లక్నోలో ఉన్నటువంటి సెక్రటేరియట్లో ఉన్న చీఫ్ సెక్రటరీతో సహా మిగిలినటువంటి డిఐజీలు, ఐజీల రేంజ్ వాళ్ళని అందరినీ కూడా తమ కంట్రోల్లోకి తెచ్చుకుని తమకు అనుయాయులుగా పేరు పోయినటువంటి అధికారులను మాత్రమే నియమించుకొని యోగి సర్కారును కదలనీయకుండా తన పట్టును బిగించినటువంటి సందర్భాలలో అమిత్ షా కాస్త వెనుకకు తగ్గడమైనది. ఎందుకనంటే అక్కడ మోడీకి వచ్చినటువంటి మెజారిటీ తగ్గింది కాబట్టి ఆ యొక్క సమస్యను ముందుగా చూపెట్టి అతన్ని దింపేద్దాం అనేటువంటి సమయంలో అతనికి ఆర్ఎస్ఎస్ వెన్ను దన్నుగా ఉంది కాబట్టి ఈ యొక్క అధికార ప్రాకులాట, ఈ యొక్క అధికారం కోసం కీచులాట జరుగుతున్నటువంటి సందర్భములో ఈ యొక్క రంజాన్ పండుగ కూడా వస్తున్నది. అట్లాగే ఇలాంటి ఆఫీసర్స్ వలన ఆ సాంబాల జిల్లా శాంతి భద్రతలను కాపాడవలసినటువంటి యోగి ప్రభుత్వము ఇటువంటి అధికారులను అక్కడ నియమించి ఇటువంటి అధికారులకు తాను వెన్నుదన్నుగా ఉండి అతనికి సపోర్ట్ చేసినప్పుడు అక్కడ ప్రజలకు గనక ఏమైనా హింస జరిగినట్లయితే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయినా, మత కల్లోలాలు రేపించినా కూడా వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు ఏ మత కల్లోలానికైనా కూడా మూలము ఆద్యము వీళ్ళు చేయగలుగుతారు ఒక గంట సేపటిలో. వీళ్లకు వీళ్లే మందిరాల్లో గోమాంసం వేయడము కానీ, లేకుంటే ముస్లిమ్స్ ద్వారానే మందిరాలలో పశు మాంసాన్ని కానీ వెదజల్లి రెండు కులాల పట్ల, రెండు మతాల పట్ల వైషమ్యాన్ని పెంచి పోషించినటువంటి బాధ్యత కూడా ఇప్పటి వరకు వీళ్ళే నెత్తిన వేసుకుని సక్సెస్ కూడా అయ్యారు. 100కు 90% మత కల్లోలాలలో వీళ్ళ పాత్ర ఎక్కడ కూడా లేకుండా లేదు అనబడేటువంటి ఇప్పటి వరకు వచ్చినటువంటి కమిషన్ రిపోర్ట్స్, వాళ్ళు సమర్పించినటువంటి రిపోర్ట్స్ కానీ మత కల్లోలాల సంఘర్షణలలో వాళ్ళపై నమోదైనటువంటి కేసులు, ఎఫ్ఐఆర్స్ కూడా కొన్ని ఫాల్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే అక్కడ అడ్మినిస్ట్రేషన్ను మొబిలైజ్ చేసి మెయింటైన్ చేసి ఎవరైతే గృహ దహనాలకు పాల్పడతారో వాళ్ళపై ఎఫ్ఐఆర్లు చేయకుండా, వాళ్ళను అరెస్ట్ చేయకుండా, ఎవరైతే అక్కడ నష్టపోతారో నష్టపోయినటువంటి వాళ్ళనే కేసులలో ఇరికించి వాళ్లను కూడా చిత్రవధాలు చేసి వాళ్ళను చంపేసినటువంటి ఘటనలను కూడా దేశవ్యాప్తంగా ఉత్తరప్రదేశ్ మరియు బీహార్, వెస్ట్ బెంగాల్ లాంటి వేరే వేరే ప్రాంతాలలో కూడా ఇప్పటి వరకు అవి నమోదై ఉన్నవి. కాకపోతే వాటిని చూసే ఓపిక, వాటిని పాటించేటువంటి అవసరాలు ఎవరికీ లేనందున, అనగా ప్రతి వ్యక్తి కూడా ఇవాటి రోజున తన యొక్క దైనందిన జీవితంలో, చరిత్రలో తమకు తాముగా తమ కుటుంబ సమస్యలను, తనకు కావాల్సినటువంటి ఉపాధికి సంబంధించిన వాటిలో మనిషి బిజీ అయిపోయాడు కాబట్టి పక్క వాళ్ళను కూడా పట్టించుకునేటువంటి స్థితిలో లేరు. లేనప్పుడు ఈ యొక్క ఈ యొక్క సమాజములో చిచ్చులు పెట్టి, మంటలు రేపి, అందరినీ ఏకపక్షాన పరిపాలించి ఈ యొక్క ముస్లిమ్స్ను మూడో, నాలుగో తరగతి పౌరులుగా, అనగా ఇప్పుడు ఈ నాలుగు వర్ణాల కింది వర్ణంగా, ఐదో వర్ణం పంచములుగా ఈ సిక్కులను కానీ, ముస్లిమ్స్ను కానీ, క్రిస్టియన్లను కానీ తయారు చేసేటువంటి ఏజెండాను పెట్టుకున్నటువంటి సందర్భంలో ఈ యొక్క వచ్చినటువంటి ఇలాంటి పోలీస్ ఆఫీసర్స్ వచ్చినటువంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ మరియు నేపథ్యము కూడా బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ అయినప్పుడు ఈ పోలీసు వాళ్ళ వ్యవస్థలో ఇలాంటి వ్యక్తులకు సపోర్ట్గా ఉన్నటువంటి యోగి ప్రభుత్వానికి రేపు పొద్దున ప్రభుత్వము మారినట్లయితే వీళ్లకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనబడేటువంటి విషయాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆపోజిషన్ పార్టీ సమాజ్వాదీ పార్టీ కానీ ఇంకా ఇతర ఇతర పార్టీలు కూడా ఈ అనుజ్ కుమార్ చౌదరిపై ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకొని అతన్ని వెంటనే విధుల నుండి తొలగించి అతనిపై ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి, అతనిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు.
भाई, या तो जाना है तो फिर रंग से परहेज न करें। अगर रंग से किसी को परहेज है तो अच्छा होगा। और पुलिस अधिकारी ने यही बात समझाई, और ठीक है, जो हमारा वो पुलिस अधिकारी है वो पहलवान रहा है, अर्जुन अवार्डी रहा है, ओलंपियन है, पूर्व ओलंपियन है। तो अब पहलवान की बात है तो पहलवानी की तरह बोलेगा तो थोड़ा कुछ लोगों को बुरा लगता है।